అందరికీ నమస్కారం మోసానికి మారు పేరు ఏదు అంటే టక్కును గుర్తొచ్చే పేరు చంద్రబాబు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి చేసింది గుడ్ అంత అయితే చెప్పుకునేది కొండంత చంద్రబాబు నాయుడు తీరు రాజకీయ వ్యవహార శైలి గమనిస్తే ప్రచారం పీక్ లో ఉంటది వాస్తవాలు మాత్రం వీక్ గా ఉంటాయి ఈ చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చే హామీలకు విలువ ఎంత ఉంది అన్నదాని ఒక్కసారి మనం లెక్క గడితే చంద్రబాబు నాయుడు గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్లో ఏ ఒకటైనా చేసి ఉండుంటే ఖచ్చితంగా అవన్నీ చెప్పుకుని ఉండేవాడు ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు ఏమీ చెయ్యకపోయినా ఏమీ జరగకపోయినా జరిగి పోయింది చేసింది చేశానని వదలగొట్టుకునే వ్యక్తిత్వం ఆయన సొంతం అటువంటిది నిజంగా ఆయన ఏమన్నా ఒక్క హామీ అయినా ఉండుంటే ఖచ్చితంగా చెప్పుకునేవాడు ఈ రోజు అది మానేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఏ విషయాలను అయితే తిట్టాడో ఏ విషయాలను అయితే చేశాడో ఈ రోజు మళ్ళీ అదే విషయాన్ని ముందుకు తీసుకొచ్చి గొప్పలు తెప్పలు చెప్తూ అమలు కానిటువంటి హామీల్ని గుప్పిస్తున్నాడు దానికి ఉదాహరణ వాలంటీర్లు ఇదే వాలంటీర్ వ్యవస్థని ఎన్ని అవమానాలు చేశాడు ఎంత అవహేళన చేశాడు ఎంత జుభుసాకరంగా తిట్టాడో మనందరికీ తెలుసు మళ్ళీ సిగ్గు లేకుండా ఈ రోజు అదే వాలంటీర్లకు పదివేలు ఇస్తానని చెప్పి అబద్దాలు చెప్పడం మొదలు అదే విధంగా పెన్షన్ సంబంధించి తన అధికారంలో ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు ఇవ్వడానికి కూడా ఏడ్చేటటువంటి చంద్రబాబు నాయుడు ఈ రోజు ఉన్న వికలాంగ పెన్షన్ ని పెంచిస్తానని చెప్తున్నాడు నమ్ముతారా అన్నటువంటి విషయం మిలియన్ డాలర్స్ ఉన్నది అలా చూసుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు తన రాజకీయ జీవితంలో తన పరిపాలన ప్రయాణంలో ఏ రోజు కూడా చెప్పినటువంటి ఏ మాట చేయనటువంటి పరిస్థితి ఆ హామీలన్నీ కూడా అధికారం వచ్చిన తర్వాత బుట్టదాఖలు అయ్యే పరిస్థితే కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తాడనేటువంటి ట్యాగ్ లైన్ తో వెళ్తున్నారు ఆయన యొక్క హామీ లేదు ఎన్నికల ఇచ్చాడో ప్రతి ఒక్క హామీని నెరవేర్చి నిలబెట్టుకున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది కాబట్టి ఈ మోసగాడు చంద్రబాబుని నమ్మే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు లేరు కేవలం నిజాయితీకి నిలుట అద్దంగా నిలిచే జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన్ని రాష్ట్ర ప్రజలు ఉంటున్నారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా